VIPs to come and sit here.
Down.
RVRN చేసి ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్స్ అందరూ కూడా పొజిషన్ తీసుకోండి. మీరు బిట్వీన్ the line
lineup కావాలి, మొత్తం లైనప్ కావాలి. మీరు బ్యాక్ వెళ్ళండి అమ్మా, బ్యాక్ వెళ్ళండి.
ఆడే విధంగా చూడండి అమ్మా.
మొత్తం గ్యాప్ పెట్టాలండి.
ఓత్కి మనం హ్యాండ్ రైజ్ చేస్తాం కదా, ఆ విధంగా చేసి అందరూ కూడా ప్రాపర్గా లైన్ టు లైన్.
5 నిమిషాలు రిలాక్స్ అవ్వండి అమ్మా, ఎందుకంటే ఇప్పుడు వచ్చేస్తా. మా మలినేని ఎన్ఎస్ఎస్ విద్యార్థులు స్ట్రైట్గా ఉండాలి, ఎక్కడ గ్యాప్ లేదు చూడండి. At the age of 7.
సభాధ్యక్షులుగా professor Subrahmanya గారు ఆసీనులుగా అవమని కోరుతూ ఈ అజాత శత్రువు శ్రీ ముఖేష్ కుమార్ మీనా గారు, CEO of Andhra Pradesh ఆసీనులుగా కావాల్సిందిగా కోరుతున్నాము. అట్లనే మాణిక్యం గెస్ట్ ఆఫ్ ఆనర్గా ఈ సభకు రావాల్సిందిగా ఆయన్ని ఉచిత కార్యక్రమానికి సహకరించి అట్లానే Shri Rayapati Gopalakrishna, secretary RV&R JC college Bhaskar గారిని, అలానే chairman Malineni institute of Kallam Harinath Reddy institute of technology Shri Satyanarayana Raju గారు ఎస్ఎస్.
ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ ముఖేష్ కుమార్ మీనా IA. Unless you play your role, democracy a success. If one doesn't play well, do you keep him in the team? You keep him out of the team.
మన భద్రత vote.
You please see. It is our precious, valuable duty to utilize the opportunity given by the Constitution and elect the right leaders. I also Extend a warm welcome to them.
మన ఎన్టీఆర్ స్టేడియంలో ఏర్పాటు చేసుకున్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి గౌరవనీయులు శ్రీ ముఖేష్ కుమార్ మీనా గారికి, అలాగే నాతో పాటుగా నా సహచర అధికారులు, పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి, ఆర్గనైజర్స్కి అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. మీ అందరికీ తెలుసు, దేశవ్యాప్తంగా మనం ఈ నెల వచ్చే నెల మే 13వ తారీఖున లోక్సభ ఎన్నికలకి, అలానే మన రాష్ట్రంలో లోక్సభతో పాటుగా శాసనసభ ఎన్నికలకి సిద్ధమవుతున్నాం. మే 13వ తారీఖున మనందరం కూడా ఈ ఎన్నికల్లో పాల్గొని ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టేటటువంటి కార్యక్రమాన్ని చేయడానికి అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నటువంటి సందర్భంలో మీ అందరికీ కూడా ఒక కొన్ని పాయింట్స్ చెప్పాలనుకున్నాం. అందరికీ తెలుసు, అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఈ సంవత్సరంలో దాదాపుగా 60 దేశాలలో ఎన్నికలు జరుగుతూ ఉన్నప్పటికీ ప్రపంచం మొత్తం చూపంతా కూడా భారతదేశం మీద ఉంటుంది. ఎందుకంటే ఇన్ని కోట్ల మంది ఓటర్లు ఒక్కసారిగా ఓటు హక్కు వినియోగించుకున్న సందర్భం ఏది ఎక్కడ ప్రపంచంలో ఉండదు. అటువంటి నేపథ్యంలో మన ఎన్నికల సంఘానికి ఉన్నటువంటి ప్రత్యేకత, ఎక్కడ ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా, ఏ రకమైనటువంటి సమస్యలు లేకుండా గత కొన్ని దశాబ్దాలుగా దేశంలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం కూడా అలాగే ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. అయితే కొన్ని ఛాలెంజెస్ ఎప్పటి నుంచో మనకి ఈ ఎన్నికల సందర్భంగా వెంటాడుతూనే ఉంటాయి. ప్రజాస్వామ్యంలో అసలు భారత రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కు ఏంటి అంటే, 18 సంవత్సరాలు నిండిన భారత పౌరులందరికీ కూడా ఓటు హక్కు కల్పించడం జరిగింది, కుల మత వర్గాలకి ప్రాంతాలకి అతీతంగా. అయితే కొన్ని ఛాలెంజెస్లో ఒక ప్రధానమైనవి ఏంటంటే, ఒకప్పుడు వరకు కొన్ని ప్రాంతాల్లో తెలియదు, అవేర్నెస్ లేకపోవడం వల్ల ఈ వాల్యూ లేదు, సో ఎట్లాగా దీని అవేర్నెస్ తీసుకురావాలన్నటువంటి ఒక ఛాలెంజ్ ఉండేది. ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఎప్పటికప్పుడు చేపడుతున్నటువంటి కార్యక్రమాల వల్ల నాకు తెలిసి అట్లీస్ట్ గుంటూరు జిల్లాల వరకు అయితే తప్పనిసరిగా మనందరికీ అవగాహన ఉంది. అయినప్పటికీ కూడా మొట్టమొదటిగా యూత్లో కొంత ఈ నమోదు చేసుకోవడంలో కానీ, నమోదు చేసుకున్న ఓటర్లు ఓటు వినియోగించుకోవడంలో కానీ కొంత నిర్లిప్తత, కొంత జాప్యం ఉంది. సో ఇది మొట్టమొదటి ఛాలెంజ్. సో దానికి గౌరవ CEO గారు ఎప్పటికప్పుడు ఇచ్చినటువంటి దిశానిర్దేశాలతో మన జిల్లాలో దాదాపుగా 18-19 సంవత్సరాల వయసులో, అంటే ఆ ఏజ్ గ్రూప్లో మొట్టమొదటిగా ఓటుగా వేసిపోతున్నటువంటి వీరందరినీ కూడా ఒక ఛాలెంజ్గా తీసుకొని ఓటు హక్కు కల్పించాలి అని ప్రయత్నం చేయడం, ముందుకు వచ్చినటువంటి మేనేజ్మెంట్స్ అన్నీ కూడా, కాలేజీలన్నీ కూడా ముందుకొచ్చి దాదాపుగా 43,500 పైగా ఈ సంవత్సరం మన మొట్టమొదట 18-19 సంవత్సరాల్లో ఉన్నటువంటి యువతి యువకుల్ని నమోదు చేయగలిగాం ఓటర్గా. ఇప్పుడు రెండో ఛాలెంజ్ ఏంటంటే మనకి వీరందరూ కూడా 13వ తారీఖున పోలింగ్ కేంద్రాలకు వెళ్ళి అక్కడ ఓటు వేయడం, ఇది రెండో ఛాలెంజ్. సో ఇక్కడ నాకు డౌటే లేదు, దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మీరు ఓటు వేయడమే కాకుండా మీ బాధ్యతగా మీకు తెలిసినటువంటి ఆ ఏజ్ గ్రూప్లో ఉన్న మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా చెప్తారు. సో మీరందరూ కూడా వారందరినీ కూడా ఆ రోజున పోలింగ్ కేంద్రాలకు వచ్చి ఓటు వినియోగించుకునేలాగా చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. అలానే ముఖ్యంగా ఇంకొక ఛాలెంజ్ ఏంటంటే అర్బన్ ప్రాంతాల్లో ఆ రోజు మనం ఎట్లాగూ ప్రభుత్వం సెలవు, ఎలక్షన్ కమిషన్ సెలవు డిక్లేర్ చేస్తుంది కాబట్టి అందులోనూ పోలింగ్ కేంద్రాల్లో క్యూలో ఉండి ఓటు వేయాలి అన్న ఒక చిన్న ఎక్కడో నిర్లక్ష్యం కారణంగా కొంతమంది మిస్ అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి అది లేకుండా మీరందరూ కూడా బాధ్యత తీసుకొని ఆ రోజు 13వ తారీఖున ఈ మొట్టమొదటి ఓటర్స్ అందరూ మొట్టమొదట ఓటర్గా ఎన్రోల్ అయిన మీరందరూ కూడా పోలింగ్ కేంద్రాలకు వెళ్ళి ఓటు వేయడమే కాకుండా మీరందరూ దగ్గరుండి ఓటు వేయిస్తారని చెప్పి ఆశిస్తున్నాం. ఈ రెండు ఛాలెంజెస్ మనం అధిగమించినట్లయితే భారత రాజ్యాంగం ఏ అమెండ్మెంట్ 61 21 సంవత్సరాల నుంచి ఓటు హక్కును 18 సంవత్సరాలకి తగ్గిస్తూ ఏ లక్ష్యంతో అయితే చేశారో ఈ ప్రతిపాదనని అది నెరవేరినట్లవుతుందని భావిస్తూ గుంటూరు జిల్లాలోని యువతీ యువకులందరికీ ముఖ్యంగా మొట్టమొదటిసారిగా ఓటర్గా నమోదైన మీరందరూ కూడా తప్పనిసరిగా ఓటు హక్కు వినియోగిస్తారని చెప్పి ఆశిస్తూ మరొకసారి ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన ఆర్గనైజర్స్కి అలానే ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ ముఖ్య అతిథి శ్రీ ముఖేష్ కుమార్ మీనా గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
All the respected organizers of the function, Shri Malkonde Garu, Balaji Srinivas Garu, My colleagues, Venugopal, your collector, Tushar, SP, Kirti, Rajkumari, all the other guests on the dais, the representative of all the educational institutions who have come here today, bringing their children to this function. A very warm welcome and good morning to all of you on behalf of the state administration, the CEO office. As we all know, that voting is not just a right, it is a responsibility, it is an opportunity, it's a commitment, and it's power. Duty towards our nation, power to change or influence the existing dispensation, the responsibility towards the future of our nation, and duty towards democracy. And the most important aspect of using this right, exercising their power, following their duty, lies on the shoulders of the young generation. Today, you have gathered here in large numbers, and it's really always a pleasant view to be among the young generation, because you are the hope of this country, you are the hope of this society. And this hope which we have on you is not just because you are younger in age, but because the future lies on your shoulder. As we all know, future of a country or future of a state is decided by the people who govern that state. Now is the time for you to exercise your vote, commit to what you are supposed to do as a citizen, and use this opportunity to express your opinion, to express your choice. Election Commission has always been very encouraging towards the younger generation. The reason is that you as citizens have a new perspective, have a fresh perspective. And as I said, because the future lies on your shoulder, we also, as the representatives of the Election Commission, think that if you participate in this exercise, if you participate in this festival with all your strength, With all your energies, and by exercising your vote, you will definitely make a choice which will be better for this country. We take this election exercise as a festival. As we always say from Election Commission, Chunav ka parv, Desh ka garv. So this is a festival, and festival cannot be complete without the participation of the young people. So I request all of you to not only, for example, we had a very huge challenge when we issued the draft electoral roll in October last year. The number of young people, the number of new voters was only, new voters here I mean 18 to 19 years. The new voters were only 2.5 lakh. That was a very discouraging number in the sense because the number of new voters in that age group should be more than 10 lakh. So that is why apart from Guntur, the whole state had immersed itself into this activity of enrolling as many 18 to 19 years to children as possible. A lot of exercise was done, a lot of efforts were made. And today I can say with pride, with the efforts of my team here in Guntur, Venugopal and his team, and with the efforts of organizations like Let's Vote and other institutions, we are able to achieve 10.3 lakh voters under the age group of 18 to 19. It's a very big achievement for us. So as Venugopal said, that one work is over, the second work is that to bring you to the polling station for you to enable you to exercise your vote. I hope by this time you would have understood your future responsibility towards this nation, and I expect, and the nation expects, that everybody shall come, everybody should come to vote on that day. As it was said by my representative from Let's Vote, urban apathy as well as student apathy is one of the reasons why the voting percentage in certain areas is low. In our state, we have 20 constituencies where the voting percentage is less than 68%, which is the national average. And all these constituencies except one is in urban areas. Vizag, Vijayawada, Guntur, Nellore, Kurnool, Tirupati. These are the cities where the voting percentage is on the lesser side. And among them also, student voting is on the lesser, on a side which is not expected.
So my appeal to you as a head of elections, election process, election management in the state, as a head of the family which is working towards organizing these elections in a free and fair manner, and on behalf of the Election Commission, I request you, I appeal you, please do not miss this opportunity to vote on 13th of May 2024. Please come forward, please follow your conscience, please vote for the person whom you choose, please vote for this country, please vote for this state. And before ending, I would like to thank and appreciate the efforts of Let's Vote. They have been working continuously in this field of creating awareness and sensitization among the voters. Since last 2008, they are doing this thing. A very noble work, I would say. And then I hope they will continue this thing not only with students, with other people also. As a part of government, as a part of district administration, we'll be always with you. And this collaboration should bring fruits and should bring a higher level of participation of voters for Guntur this time. Thank you and Jai Hind.
పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక చిన్న మాటతో మనం ఇప్పుడు ప్రతిజ్ఞ చేస్తున్నాం. మనకి తెలుసు, ఈ ప్రపంచంలో రెండు మాత్రమే నిజాలు ఉన్నాయి. ఒకటి మనం చూసే ఈ ప్రకృతి, రెండు మనకి జన్మనిచ్చిన మన మదర్. ఇప్పుడు మనం మదర్ నేచర్ అన్నారు, అందుకనే ఈ ప్రకృతి మాత ఒడిలో మనం ఇప్పుడు ప్రమాణం చేస్తున్నాం, మదర్ ప్రామిస్ చేస్తున్నాం. ఇప్పుడు మీరు అనే ప్రతి వర్డ్ని, ప్రతి వాక్యాన్ని మన జీవితంలో చివరి ఓటు వేసేదాకా మనందరం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇది అందరూ గమనించమని నా ప్రార్థన. ఇప్పుడు మనం ప్రతిజ్ఞ చేద్దాం. నేను భారతదేశ పౌరుడనైనా అని ఆపుతాను, మీ పేరు చెప్పుకొని ఆ తర్వాత నుంచి కంటిన్యూ అవుతుంది. భారతదేశ పౌరుడనైనా నేను ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతానని, మతం, జాతి, ప్రాంతం, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రలోభాలకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నా జీవితాంతం నిర్భయంగా ఓటు వేస్తానని ఇందు మూలంగా ప్రకృతి మాత ఒడిలో ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా, జన గణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
నడవండి నడవండి, ఫోటోగ్రాఫర్ ఫోటోగ్రాఫర్ నడవాలి.
స్ట్రైట్గా పట్టుకోండి, స్ట్రైట్గా పట్టుకోండి. మన CEO గారు ఫ్లాగ్ ఆఫ్ చేస్తున్నారు. ఓటు హక్కు గురించి 3K walk. Start. Rally start. Vote.